సుబ్రహ్మణ్య స్వామి మయూర వాహనం కథ. ఒకప్పుడు సూరపద్మాసురుడు అనే రాక్షసుడు తన తపస్సుతో బ్రహ్మదేవుని అనుగ్రహం పొందాడు. ఈ వరంతో అతను దేవతలను ఓడించి మూడు లోకాలను తన ఆధీనంలోకి తీసుకున్నాడు. దేవతలు విష్ణు, శివులను ప్రార్థించగా, శివుడు కార్తికేయుడిని సేనానాయకుడిగా నియమించి యుద్ధానికి పంపాడు. సురపద్ముడు తన మాయాశక్తులతో కార్తికేయుని ఎదుర్కొన్నాడు. కార్తికేయుడు తన శక్తి ఆయుధంతో సురపద్ముని శక్తిని దెబ్బతీశాడు. చివరకు సురపద్ముడు అహంకారం ఇన్వదలకపోవడంతో కార్తికేయుడు తన వేల్తో అతన్ని ఛేదించాడు. అప్పుడు సురపద్ముడు తన నిజరూపాన్ని పొందాడు. తన అహంకారానికి పశ్చాత్తాపం చెంది, ప్రభూ, నన్ను క్షమించండి అని వేడుకున్నాడు. కార్తికేయుడు దయతో సురపద్ముని మయూరం, పీకాక్ గా మార్చి, తన వాహనంగా స్వీకరించాడు. ఆ రోజు నుండి సుబ్రహ్మణ్య స్వామి మయూర వాహనంపై భక్తులకు దర్శనమిస్తాడు. భక్తులు ఆయనను అహంకారం నివారణ కోసం, శత్రునాశనం కోసం పూజించడం ప్రారంభించారు. ఓం శరవణభవా నమః.